స్వామి, బొట్టు పెట్టుకోండి. మన భగవంతుని దర్శనం.
నోరు మాట్లాడు వస్తుంది. ఆ పట్టణం పడమటి భాగమందు కనుక నేను చంద్ర భీమ చలి చేపించింది. ఆ పట్టణం తూర్పు భాగమందు సూరమ్మ స్నానములు ఆడడానికి అటువంటి యొక్క నేమి శోభనాల బావి తోడించినది. బావికి బంగారు మెట్లు పెట్టించినది, చెరువుకు బంగారు తూములు పెట్టించింది కనుక 56.
కమ్మర్పల్లి మండలం అమీర్నగర్ గ్రామంలో గత 15 సంవత్సరాల నుంచి శ్రీ శ్రీ సంత మల్లన్న జాతర ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతరలో భాగంగా శుక్రవారం, శనివారం 2 రోజులు ఊరిలో జోగు తిరగడం జరుగుతుంది. ఆదివారం రోజున స్వామివారు గంగా స్నానానికి వెళ్తారు. సోమవారం నాడు సిడి ఊరేగింపు మరియు అన్నదాన సత్రం ఉంటుంది. ఈ యొక్క జాతరకు అనేక గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. స్వామివారు కోరిన కోరికల మేరకు నెరవేరుస్తారని ప్రసిద్ధి. మంగళవారం రోజున నాగెల్లి బోనాలు మరియు అగ్నిగుండాలు ఉంటాయి. జై మల్లన్న. ఈ యొక్క భక్తులందరూ పాడి పంటలతో, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకుంటున్నాము. జై మల్లన్న.